హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ మా కోమలి కోసం చేస్తున్నా స్పెషల్గా పప్పుచారు ఉప్పు చేప అనమాట. ఎండు చేపలు ఉంటాయి కదా, అవి ఫ్రై చేస్తున్నాను. కర్రీ కాదు, ఫ్రై చేస్తున్నా. పప్పుచారు చేశాను ఆల్రెడీ, ఇవి ఫ్రై చేస్తున్నా. సండే అంటే ఈరోజు ఇంక ఇదే స్పెషలు, ఎందుకంటే ఏం లేదనమాట. ఇంకెందుకని తినాలనిపించలేదు. అది కాక మా వారు ఆఫీస్కి వెళ్ళారు. అంటే వెళ్ళినా కూడా తీసుకొచ్చుకోవాలనుకుంటే ఉదయం ఇచ్చేసి వెళ్తారులే, కానీ ఇంక ఈరోజు ఎందుకనో ఉప్పు చేప చేద్దాం అనుకున్నా, కోమలికి ఇష్టమని. ఇంకా నందిని అయితే స్కూల్కి వెళ్ళింది. ఇంకా సండే కూడా స్కూల్ ఉంటుంది నందినికి, 10th కాబట్టి ఇంక లాస్ట్ కాబట్టి సండే కూడా పెడుతున్నారు అనమాట. సండే స్కూల్కి వెళ్ళింది. నందినికి బాక్స్లోకి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే నేను మధ్యాహ్నం ఇది చేస్తున్నాను. ఆల్రెడీ పప్పుచారు చేసేసాను. ఇవి ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. రైస్ ఉడుకుతుంది ఒక పక్క, ఇవి చేస్తున్నాను అనమాట ఫ్రై. కొన్ని ఉన్నాయి, ఎక్కువ లేవులేండి, కొన్ని ఉన్నాయి. ఇంకా 4 3 4 ఉన్నాయి అనమాట. అవైతే పక్కన పెట్టేస్తున్నాయి. శుభ్రంగా మనం 2 కవర్లో పెట్టేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకు స్మెల్ అనేది అసలు ఉన్నాయో లేవో అని కూడా తెలియదు అనమాట. ఉన్నాయని అర్థమే కాదు అసలు. ఒక్కొక్కటి అయితే స్మెల్ వస్తుంది అంటారు, కానీ ఇంట్లో ఉంటే నాకైతే ఎప్పుడు స్మెల్ అసలు ఇంత కూడా రాదనమాట. అసలు ఉన్నాయా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. స్మెల్ ఉండదు అసలు. మనం 2 కవర్లలో పెట్టేసి మళ్ళీ ఆ గిన్నెలో పెట్టేసి పెడితే మూత పెట్టేస్తే ఇంకేం స్మెల్ వస్తుంది, రాదు కదా. ఇవైతే నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఈ గ్యాస్ బండ మీద లాస్ట్ కట్ చేస్తున్నాను అనమాట. ఇదైతే శుభ్రం కడిగేయచ్చు వెంటనే, ఎందుకంటే మనకి కొంచెం స్మెల్ ఎక్కువ ఎంత అనుకున్నా కూడా మనకి ఈ ఎండు చేపలు అంటే ఎప్పుడైనా స్మెల్లే ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఎక్కువ గిన్నెలకి అన్నిట్లకి కాకుండా 2-3 గిన్నెల్లో, అవి కూడా నేను గిన్నెలు కూడా కొంచెం పాతవి అనమాట, ఎక్కువ వాడేవి కాదు ఇవి, కొంచెం పాత వాటిల్లో చేస్తాను అనమాట. ఎండు చేపల వరకు కొంచెం స్మెల్ ఎక్కువ ఉంటుంది. ఎట్లా అయినా మనం అంటే శుభ్రం క్లీన్ చేసి దాన్ని బట్టి కూడా ఉంటుంది. క్లీన్ చేసి నాకు ఉండదు కానీ ముందు క్లీన్ చేసేటప్పుడు అయితే మొత్తం అయితే ఉంటుంది కదా స్మెల్ అయితే, అందుకనమాట నేను ఇంకా పాత వాటిల్లో చేస్తున్నా. ఈ కళాయి ఇవన్నీ అనమాట కొంచెం పాతవి అనమాట, వీటిల్లో చేస్తున్నా. రెగ్యులర్గా రోజు రోజు వండుకునే వాటిలో చేయట్లేదు అనమాట. ఇవైతే ఇంక అందరూ తెలిసింది. పక్కలమ్మటి ఇవన్నీ తీసేసి శుభ్రంగా ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నా. మా కోమలికి చాలా ఇష్టం ఎండు చేపలు, ఎండు చేపలైన పచ్చి చేపలు, చేపలు అంటే ఇష్టం అనమాట ఎక్కువ. మా నందిని అయితే ఇంక ఇవి అయితే అసలు స్మెల్ కూడా నచ్చుతుంది అనమాట. మా నందినికి అయితే స్మెల్ కూడా చూడదు, అసలు స్మెల్ చూడడానికి కూడా ఇష్టపడదు. అందుకని ఇంక మా నందినికి అయితే ఇంక చేయట్లేదు అనమాట. మా వారికి కూడా ఇంక సాయంత్రమే వచ్చి తింటారనమాట. ఇంక అందుకని ఫ్రై చేస్తున్నాను. మా వారికి కూడా చాలా ఇష్టం. మా వారికి మా కోమలికి ఇష్టం, నాకు కూడా ఇష్టమే కానీ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట కోమలికి మా వారికి అయితే. మా కోమలి కోసం చేస్తున్నా. ఆల్రెడీ నేను ఒకసారి కోమలి కాలేజీకి వెళ్ళినప్పుడు మా వారికి అయితే చేశాను ఒకసారి. ఇంక మా కోమలికి చేయలేదని ఈరోజు చేయమన్నది. అది కాక ఫ్రై చేయమన్నది. కర్రీ కన్నా కూడా ఫ్రై ఇష్టం అనమాట కోమలికి. ఇంక పచ్చి చేపలు ఎండు చేపలు ఫ్రై ఇష్టం అనమాట. అందుకని ఇవి శుభ్రంగా మనం శుభ్రంగా ఇట్లా ఒకసారి మామూలుగా వాటర్లో కడిగిన తర్వాత వేడి నీళ్ళలో కడగాలంటే అసలు ఎంత శుభ్రంగా క్లీన్ అవుతాయి తెలుసా మనకు, అసలు శ్రమే ఉండదు అనమాట. నేను ఆల్రెడీ వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. అన్నం ఉడుకుతుందో పక్క వేడి నీళ్ళు పెట్టుకున్నా, అది కట్ చేసేటప్పుడు వేడి నీళ్ళు పెట్టేశాను అనమాట. మనం శుభ్రంగా ఎక్కువ గిన్నెలు కాకుండా 2-3 గిన్నెల్లోనే శుభ్రంగా చేసుకునేటట్టు చేసుకోవాలన్నమాట. లేకపోతే గిన్నెలన్నీ ఎంతో శుభ్రం చేస్తాంలే కానీ ఇంకెట్లయినా ఎండు చేపలు కదా కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది కాబట్టి అందుకని ఎక్కువ కాకుండా వేడి నీళ్ళలో కూడా మనం అట్లా వేసి ఇట్లా తీయాలన్నమాట. ఎక్కువసేపు ఉంచడం మొత్తం ఇచ్చుకుపోతాయి అనమాట, మొత్తం వచ్చేస్తాయి ఇట్లాగా. అందుకని ఎక్కువసేపు ఉంచొద్దు, అట్లా వేసి ఇట్లా తీయాలన్నమాట. తీసినట్టు మనకి పైన వైట్ ఉంటుంది కదా, వైట్ అనేది వెంటనే ఈజీగా పోద్ది అనమాట. అసలు అంత ఫ్రెష్గా వస్తాయి అంటే అంత బాగుంటాయి. ఉప్పు కూడా ఉండదు అనమాట మనకి. ఆ తెల్లది వైట్ అంతా పోయిందంటే ఉప్పు ఉండదు కదా, మనకు ఉప్పుకు కూడా అనిపించదు అనమాట. తినేయచ్చు అట్లాగే, చిప్స్ అవి తిన్నట్టే తినవచ్చు అనమాట. ఫ్రై చేసుకుంటే ఇట్లాగా ఇంకా తీసేసుకుంటే వాటర్లో వేసేసుకుంటే మనకి శుభ్రంగా నీట్గా క్లీన్ అయిపోతాయి. నేను మొత్తం చూపించలేదు ఎందుకంటే చాలా టైం పట్టిద్ది కాబట్టి మొత్తం క్లీన్ అయిన తర్వాత మళ్ళీ చూపించాను. చాలా ఇట్లా చేసుకోండి, వేడి నీళ్ళు అట్లా వేసి ఇట్లా తీయండి. చూడండి అసలు ఎంత నీట్గా ఎంత శుభ్రంగా వచ్చాయి, అసలు ఎండు చేపలలాగే లేవు అనమాట, అంత నీట్గా వస్తాయి మనకు. మళ్ళీ ఇవి కూడా నేను 2-3 సార్లు కడిగాను, మొత్తం తీసిన తర్వాత మళ్ళీ చన్నీళ్ళతోటి మళ్ళీ కడిగాను అనమాట. నీట్గా శుభ్రంగా ఫ్రెష్గా అసలు స్మెల్ అంటూ ఉండదు అనమాట. ఇట్లా చేసుకుంటే ఎంత నీట్గా వచ్చాయి చూసారుగా. వైట్ పైన వైట్ మొత్తం పోయిందనమాట. వేడి నీళ్ళు వేస్తే చాలా మంచిగా పోద్ది, మనకు ఆ స్మెల్ కూడా ఉండదన్నమాట. నేను తర్వాత అయితే చేతులు కడుక్కుంటున్నాను, ఎందుకంటే కళాయి పెట్టేసి ఆ నూనె గిన్నె ఇవన్నీ పట్టుకోవాలి కాబట్టి స్మెల్ వస్తుందని ముందే హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను. ఈ పొయ్యి మీద పెట్టి ఈ పొయ్యి మీద కళాయిలు పెట్టేసి వేసేసి ఫ్రై అవుతుంటే నేను ఆ బండ అవన్నీ కడిగేస్తాను అనమాట. గిన్నె అన్నీ కడిగేస్తాను వెంటనే. మనం ఇంకా తర్వాత కడుగుదామని ఆ షింకులో వేసి ఉంచొద్దు అనమాట ఇలాంటివి, ఎందుకంటే ఇంకా వాటి వల్ల వేరే వాటికి కూడా స్మెల్ వస్తుంటుంది కదా. మనం తినేసి మళ్ళీ షింకులో వేసినంటే అవి కూడా వస్తాయి అనమాట. వెంటనే మనం వెంటనే కడిగేసుకుంటే మనకు ఆ స్మెల్ అనేది ఇంట్లో చేసినా చేయలేదు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నేను అదే కళాయిలో చేస్తున్నాక వేరే కళాయి అయితే పెట్టలేదు, ఆ కళాయిలో చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ వేసుకోలేదు ఆయిల్ కూడా కొంచెం చాలా తక్కువ వేసుకున్నా మనం, కాకపోతే ఇంకా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారుగా ఎంత నీట్గా అనిపిస్తున్నాయి చూడడానికి కూడా, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా పోద్ది, మొత్తం శుభ్రంగా పోద్ది. ఇట్లా చేయండి, వేడి నీళ్ళలో వేసి అట్లా తీసి ఇట్లా తీసి శుభ్రం క్లీన్ చేస్తే పోద్ది అనమాట. నేను తర్వాత ఇంకా ఇవి కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను, ఎందుకంటే లెంత్గా ఉందని వీడియో కొంచెం, ఇంకా ఇదంతా కడిగేదే కదా అని కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను అనమాట. ఇదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక మనం ఎందుకంటే వెంటనే ఇది శుభ్రం చేసేసుకున్నాం అంటే ఆ స్మెల్ ఉండదు. మళ్ళీ వేరే గిన్నెలు కూడా ఇప్పుడు మనం ఈ గిన్నె పట్టుకొని మళ్ళీ వేరేది పట్టుకుంటే మళ్ళీ అది కూడా స్మెల్ వస్తుంటుంది కాబట్టి వెంటనే మనం ఏదైతే ఎక్కువ గిన్నెలు వాడొద్దు, వాటిని కూడా శుభ్రంగా వెంటనే కడిగేసుకుంటే మనకి ఇంకేమనిపించదు అనమాట. ఇంకా అవి అయితే ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయినాక ఇంకా అసలు ఈ స్మెల్ ఇంత కూడా రావనుకోండి, అది ఎంత అంటే కొంచెం అంటే కొంచెం కూడా అనమాట. ఎందుకంటే ఫ్రై కదా మనం చేసేది, అదిగా శుభ్రంగా వేడి నీళ్ళతో కడిగినాం కాబట్టి అసలు రాదనమాట. నేను రెండు రెండు సార్లు కడుగుతున్నా ఇవైతే గిన్నెలు. ఒకసారి కడిగాను, మళ్ళీ ఒకసారి స్టబ్బర్ కూడా కడిగేసి మళ్ళీ గిన్నెలు కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే స్టబ్బర్ మళ్ళీ స్మెల్ వస్తుంది కదా, స్టబ్బర్ కూడా మనం గిన్నెలో అవి కడిగిన తర్వాత స్టబ్బర్ కూడా ఒకసారి సబ్బెట్టి మళ్ళీ శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఇంకా మన ఇట్లా చేసుకుంటేనే కొంచెం మనకి పని కూడా తక్కువ ఉంటుంది, మళ్ళీ అంతా స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట, నీట్గా ఉంటుంది. నేను ఇక్కడే కాబట్టి చేపలు అది అంతా క్లీన్ చేసి కట్ చేసింది. బండ వరకు ఇదైతే కడిగేస్తున్నాను. అందుకే నేను చివర పెట్టేసుకున్నా, తొందరగా కొంచెం అయితే మనకి శుభ్రంగా ఉంటుందని. మొత్తం బండ మొత్తం మళ్ళీ స్టార్టింగ్లో పెట్టినట్టు బండ మొత్తం కడుక్కుంటూ రావాలన్నమాట. అంతెందుకని లాస్ట్లో పెట్టేసి కడిగేసి కట్ చేసి తర్వాత కడిగేసాను. మళ్ళీ కడుగుతా శుభ్రంగా. నేను ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి, మిక్స్ చేయాలి మాడిపోతాయని వచ్చానమాట. బండ షింక్ అన్నీ శుభ్రంగా కడిగేసాను అనమాట. ట్యాప్ కూడా కడిగాను, సబ్బెట్టి కడిగాను, మొత్తం అంతా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇవి చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి. మా కోమలి అయితే ఇంకా అన్నం తిందాం అన్నదనమాట. మా వారు ఆఫీస్లో తింటున్నారు ఈరోజు, కొంచెం వర్క్ ఉండి అక్కడే తినేసి సాయంత్రం వస్తారనమాట. ఇంకా మధ్యాహ్నానికి రావాలి ఈరోజు, ఇంకా వర్క్ ఉందని రావట్లేదు. ఇంకా నాకు కోమలికి అనమాట ఈరోజు. ఇంకా కొన్ని ఎక్కువే చేసా కాబట్టి మా వారు సాయంత్రం తింటారు వచ్చినాక ఫ్రై చేపల ఫ్రై అయితే. ఇది మా కోమలికి ఈరోజు స్పెషల్గా సండే రోజు చేసిన మా కోమలికి ఇష్టమైన ఎండు చేపలు పప్పుచారు ఉప్పు చేప ఫ్రై అనమాట. కాంబినేషన్ చాలా బాగుంటుంది ఎప్పుడైనా. ఇది ఈరోజు కోమలికి అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. పోయినసారి తెస్తే కొంచెం ముదురుగా ఉన్నాయి అనమాట అవి. ముదురు అంటే ఏంటి, పెద్ద చేపలు అనమాట, కొంచెం ముళ్ళు ఉన్నాయి, భలే డిస్టర్బెన్స్ అయింది తింటుంటే అసలు. ఇవి అయితే చాలా చిన్న చేపలు కాబట్టి మనం అట్లాగే తినేయచ్చు. ముళ్ళు మనకి పెద్దగా ఉండవు కాబట్టి అట్లాగే తినేయచ్చు అనమాట. ఇది ఈరోజు సండే స్పెషల్. మా కోమలికి అయితే చాలా నచ్చింది ఫ్రై, చేపల ఫ్రై. మా కోమలి ఇంకా చికెన్ మటను చేపలకి ఓటేయమంటే మాత్రం మా కోమలి చేపలకి ఓటేస్తుంది అనమాట. నేనైతే మటన్కి వేస్తా, మా వారు కూడా చేపలే, మా నందిని మాత్రం చికెన్ అనమాట. చికెన్ ఒక్కటే ఇష్టం మా నందినికి. మా కోమలికి మాత్రం ఫిష్ ఎక్కువ, ఫిష్ తర్వాత చికెన్ వస్తుంది అనమాట. మా ఇంట్లో మా వారికి, మా కోమలికి ఏమో చేపలు, నాకేమో మటన్, మా నందినికి చికెన్ అనమాట. ఏంటో అదేంటో కూరగాయల మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ నాన్ వెజ్ అంటే నిజంగానే ఎందుకనో స్పెషల్ అనమాట. ఎంత అది మామూలుగా కూరగాయలు కూడా ఎన్నో వెరైటీస్ ఉంటాయి, కాకపోతే మనం స్పెషల్ అంటూ నాన్ వెజ్ ఇవే కదా అనుకుంటాం ఎక్కువ శాతం అయితే అదనమాట. మా కోమలికి అయితే ఆమెకి ఇష్టమైన పీసెస్ వేస్తున్నా. తలకాయ ఇవి తిందనమాట, ఇవి తిందో మామూలు చేపలైనా తిందు, పచ్చి చేపలైనా తల తిందనమాట. అందుకని ఈ పీసెస్ ఇవి అయితే వేస్తున్నా. బాగా కరకరలాడితే భలే ఉంటాయండి పప్పుచారులు అయితే. ఉప్పుచారు పప్పుచారు అంటే కాంబినేషనే కాంబినేషన్.